Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఈ వీడియో తీసింది మహాశివరాత్రి అప్పుడే. ఇక్కడ ఉదయాన్నే పనంతా అయిపోయింది. ఇంకైతే గడప దగ్గర ముగ్గులు అయితే వేస్తున్నాను. ముగ్గు అయితే లోపల కూర్చొని వేస్తున్నాను, బయట కూర్చొని వేయకూడదు అంటారు కదా, అందుకని లోపల కూర్చొని ముగ్గు వేస్తున్నాను. ఇక్కడ ఈరోజు శివరాత్రి కాబట్టి మేము హత్తిరాలకు వెళ్దాం అనుకుంటున్నాము. నైటే అన్ని పనులు చేసుకున్నాము. కొద్దిగా బ్యాలెన్స్ ఉన్న పనులు ఉదయం చేసుకుంటున్నాము. కొంచెం లేట్ అయిపోయింది. ఈరోజు స్పెషల్గా నైవేద్యం కోసం అయితే నేను పాలతో పాయసం వండాను. మా అందరికి కూడా ఫేవరెట్ ఇది పాల పాయసం. పాయసం కూడా అయిపోయింది. ఇంకా పూజ చేయాలి వెళ్ళి. ఇంకా మండే రోజే పటాలన్నీ తుడిచేసి నీట్గా బొట్లు పెట్టుకున్నాము. దీపాలు కూడా కడిగేసి క్లాత్ మార్చేసాను. ఇంకా అన్ని పూలన్నీ తీసేసి శుభ్రం చేసి ఇంకా నా దగ్గర ఉన్న పూలతో అయితే డెకరేషన్ చేయాలి. ఈరోజు రెడ్ రోసెస్ అయితే లేవు, ఈ పూలే ఉన్నాయి. వీటితోనే మంచిగా అయితే డెకరేషన్ చేయాలి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మంచిగా డెకరేట్ చేసేసాను. రెడ్ రోసెస్ ఉంటే ఇంకా బాగుండింటు, రెడ్ రోస్ అయితే లేవు. ఇంకా మా దగ్గర ఉన్న ఫ్లవర్స్తోనే ఇలా చేశాను. సింపుల్గా చాలా బాగుంది చూసేదానికి. ఇంకా అంతా రెడీ అయిపోయింది. ఇంకా దీపం పెట్టడమే. మేమైతే ఈరోజు కరపచ్చికాయ ఇంకా దోసకాయ జామకాయ అయితే పెట్టేశాము. ఇంకా పాయసము, గ్లాస్తో నీళ్ళు అంతా అయిపోయింది. ఇంకా టెంకాయ కొట్టడమే. కరెక్ట్గా టెంకాయ కొట్టే టైంకి అయితే పవర్ పోయింది. ఇంకా మొబైల్లో ఉండే ఫ్లాష్ లైట్తోనే తీసాను వీడియో, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. ఇంకా గుడికి బయలుదేరుతున్నాము. నేనైతే రెడీ అయిపోయాను. ఇంట్లో వాళ్ళైతే అందరు కూడా రెడీ అయిపోయారు. ఇప్పటికే చాలా టైం అయితే అయిపోయింది. ఎండ కూడా ఎక్కువగానే ఉన్నట్టుంది. అద్వి కూడా రెడీ అయిపోయింది. అద్వి ఉదయాన్నే స్నానం చేసేసి నిద్రపోయి లేచింది ఇప్పుడు మళ్ళీ. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. మేమైతే కొంచెం తొందరగా వెళ్దామని చెప్పేసి వేరే రూట్ని అయితే వెళ్తున్నాము. మామూలుగా అయితే రాజంపేటకు వచ్చేసి రాజంపేట నుంచి అయితే స్పెషల్ బస్సులు ఉంటాయి హత్తిరాలకి. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి బస్సులు కూడా ఎక్కువగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు వచ్చేదానికి. మేమైతే తొందరగానే వచ్చేసాము. వేరే రూట్ నుంచి అయితే షార్ట్కట్లో మా వదిన వాళ్ళ నాన్నది ఆటో ఉంది కదా, దాంట్లోనైతే వచ్చేసాము వాళ్ళు మేము కలిసి. చాలా జనం అయితే ఉన్నారు. వెహికల్స్ చూడండి, పార్కింగ్ ఎలా ఉందో. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనం ఉంటారని. చాలా ఇయర్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. 2019లో వచ్చున్నాము. మా జేజ 18లో చనిపోయారు కదా, చనిపోయిన తర్వాత ఇంకా 11వ నెల అయిపోయిన తర్వాత అయితే వచ్చి ఇక్కడ స్నానం చేసి దేవుని దర్శనం చేస్తే మంచిదన్నారు. అప్పుడు వచ్చున్నాము. ఇప్పుడు మళ్ళీ రావటము. వెహికల్స్ అయితే కొంచెం దూరంలోనే ఆపేశారు, మనం నడుచుకుంటా వెళ్ళాలి, కొంచెం దూరమే ఉంది. ఇటు సైడ్ అటు సైడ్ అయితే అన్ని షాప్లేనండి. మనకు ఈ ఐటెం ఉంది ఆ ఐటెం ఉందని ఏం లేదు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎండ కూడా ఎక్కువగానే ఉంది. చెట్లు అనేటివే లేవు మనకు, చాలా ఎండ అనిపించేసింది మాకైతే. ఇంకా అందులో చరణ్ అద్విత పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాము. నార్మల్ డేస్లో అయితే ఏం ఇబ్బంది ఉండదు, దర్శనం ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఏమంటే ఫెస్టివల్ కాబట్టి ఎక్కువ ఉన్నారు. నార్మల్ డేస్లో రాజంపేటకు వచ్చేసి రాపూర్కి వెళ్ళే బస్ ఎక్కామంటే అది మనకు ఇటు రన్నింగ్లో దింపేస్తుంది. ఇక్కడ గుడికి రావచ్చేది, కొంచెం దూరం నడిచితే గుడి వచ్చేస్తుంది. ఇంకా లేదంటే మనం ఆటో అయినా డైరెక్ట్గా తీసుకొని రావచ్చు రాజంపేట నుంచి. ఊర్లోనే ఉంటుంది గుడి. ఈరోజే ఇంతమంది ఉన్నారంటే రేపు వచ్చేసి తేరు. ఈరోజు నైట్కి అయితే కళ్యాణం జరుగుతుందంట, నైట్కి కానీ ఉదయం కానీ. మరుసటి రోజు వచ్చేసి తేరు. తేరుకు కూడా చాలామంది వస్తారంట. ఈ ఏరియా మొత్తం కొండ ప్రాంతం కాబట్టి వేడిగానే ఉంది, చల్లగా ఏం లేదు. అందులో చెట్లు కూడా ఏం లేవు, కొట్టేసినట్టున్నారు ప్లేస్ కోసం. ఇంకెక్కడన్నా అక్కడక్కడ ఉన్న చెట్ల దగ్గర అయితే షాపులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, దర్శనానికి వెళ్ళేదానికి ఎంతమంది అయితే ఉన్నారో. దర్శనం అవుతుందో లేదో అనుకుని మేము ముందుకైతే వెళ్ళిపోతున్నాము. తర్వాత దర్శనం చేసుకుందాంలే అని ముందుకైతే వెళ్తున్నాం, ఎక్కడన్నా కొద్దిసేపు కూర్చుందామని చెప్పేసి. ఇది వచ్చేసి హత్తిరాల మడుగు. ఇక్కడైతే స్నానం చేస్తున్నారు జనాలంతా. వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాము. జనం చాలామంది అయితే ఉన్నారు. ఇంకా నేను మా అమ్మ అయితే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్నాము. ఇంకా మా నాన్న వాళ్ళు అయితే ఒక చోట కూర్చొని ఉన్నారు, ఇంకా పిల్లల్ని తీసుకొని పోయి. ఇది వచ్చేసి లోతు చాలా ఉంటుంది. ఒక స్టెప్ వదిలేసి అయితే మొత్తం కడ్డీలతో కట్టేశారు, ఎవరు అటు సైడ్ పోకుండా. ఇక్కడైతే తేరే కనపడకుండా పోయిందంట నీళ్ళలో పడ్డం వల్ల, అంత లోతు ఉంటుంది. అందుకని ముందు జాగ్రత్తగా ఇలా చేసేసారు, లేకపోతే జనాలు ఊరుకుంటారా, ఇంకొంచెం ఇంకొంచెం లోపలికైతే వెళ్ళిపోతారు.
ఇక్కడ పైన కూడా ఏదో టెంట్ వేసి ఉన్నారు, మేమైతే వెళ్ళలేదు అటు సైడ్కి. ఇక్కడైతే ఒక చోట సామియానా వేస్తున్నారు, మేమైతే అక్కడ పోయి కూర్చున్నాము. ఇంకా చేసేది ఏం లేక ఎక్కడా ప్లేస్ లేదు కూర్చునేదానికి. ఇక్కడ వచ్చేసి ఒక 3 రూమ్లు అయితే ఉన్నాయి, ఎవరైనా వంట చేసుకొని అయినా తినచ్చు, ప్లేస్ బాగుంది. ఇంకా మేమైతే దిగేసి వెళ్ళిపోతున్నాము, ఎక్కడైనా భోజనం చేస్తాంలే అని చెప్పేసి 3 చోట్ల అయితే భోజనాలు పెడుతున్నారు. ఇంకొక చోట అయితే భోజనం చేసి వెళ్ళిపోయాము. ఇక్కడ చరణ్ అయితే టాయ్స్ చూసి నాకు అది కావాలి అది కావాలని అడుగుతా ఉన్నాడు. ఇంకా వాళ్ళ తాత అయితే ఈ టాయ్ కొనిపించాడు, జీబు. చరణ్ వాళ్ళ తాతయ్య ఆయన. ఇక్కడైతే ఒక టెంట్లో కూర్చొని ఉన్నారు. ఇది వచ్చేసి తేరు. కళ్యాణం అయిపోయిన తర్వాత అయితే తేరులో అయితే ఊరంతా తిప్పుతారంట. ఇంకా దర్శనం ఇప్పట్లో అయ్యేలాగా లేదని చెప్పేసి మేము ఏకతాతయ్య అని ఇక్కడ గుడి ఉంది పక్కనే, అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడైనా దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చుందాం అనుకుని అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా చాలామంది అయితే జనాలు ఉన్నారు. ఈ గుడి కూడా చాలా పురాతనమైన గుడే. ఈ గుడిలో అయితే చెట్లు ఉన్నాయి అటు సైడ్ ఇటు సైడు. ఇంకా మాధవిని తీసుకొని అయితే మాధవిని తొందరగా వెళ్ళిపోతుంది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే చాలామంది అయితే కూర్చొని ఉన్నారు. అటు సైడ్ వచ్చేసి నైట్ భజన ఉంటుందంట. ఇక్కడ నుంచి చూస్తే మన గుడి కనపడుతుంది చూడండి, అక్కడికి వెళ్ళాలి దర్శనానికి. ఈ లోపల గుడిలో అయితే ఏకాతాతయ్య పరశురామయ్య స్వామి వారైతే ఉంటారు. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము లోపలికి. లోపలైతే చాలా చల్లగా ఉంది, మొత్తం రాయితో కట్టారు కాబట్టి. ఇక్కడ మా నాన్న వచ్చేసి కూర్చో ఉన్నాడు దర్శనం చేసుకొని, చల్లగా ఉందని. నేను వీడియో తీద్దాం అనుకునే లోపు వీడియోస్ తీయకూడదు తీయకూడదు అంటున్నారు వేరే వాళ్ళు కూడా. యూట్యూబ్ కోసం మేము వీడియో తీసుకుంటా అంటే ఇంకెందుకులే అని చెప్పేసి నేనైతే ఆఫ్ చేశాను, ఏం వీడియో తీయలేదు. ఇక్కడ వచ్చేసి తాతయ్య స్వామి దగ్గర మనం తల పెట్టి తల కొట్టుకున్నామంటే మనకి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే పోతుందని నమ్మకము. ఇక్కడ అద్విత అయితే వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటా ఉంది. ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాం మేము, దర్శనానికి వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నాము. ఇంకా నేను మా నాన్న మా అమ్మ అయితే దర్శనానికి వెళ్ళాము. ఇంత దూరం వచ్చాము కదా, ఇన్ని ఇయర్స్ అయిపోయింది, దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్తాంలే అని. చాలామంది అయితే ఉన్నారు. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు ముందు వెళ్ళిపోవచ్చు అన్నారు. మేము ఆ టికెటే తీసుకుందామని వెళ్ళాము, కానీ ఒక ఆయన అయితే తీసుకున్నాను రిటర్న్ వచ్చేస్తున్నాడు. ఏమంటే టికెట్ తీసుకున్నా అట్లనే దర్శనము, టికెట్ తీసుకోకపోయినా అట్లనే దర్శనము, మాకేం వద్దు రిటర్న్ ఇచ్చే డబ్బులు అన్నాడు. టికెట్ ఇచ్చే ఆయన మాత్రం డబ్బులు ఎన్నికి ఇచ్చేది లేదు, నీకు నచ్చితే పో లేకపోతే వద్దన్నాడు. ఇంకా టికెట్ చింపిన తర్వాత మేమేమో డబ్బులు పే చేయలేదు. అప్పటికి మేము కూడా నార్మల్ దర్శనానికి వెళ్ళిపోయాము 10 రూపీస్ టికెట్ తీసుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఒక చోట అయితే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళైతే మొత్తం దూరేస్తున్నారు.
ఇక్కడైతే 3 శివలింగాలు ఉన్నాయి. దర్శనం అయితే అయిపోయింది. చాలా ఇబ్బంది పడ్డాం దర్శనం చేసుకునేదానికి. ఇక్కడైతే లడ్డు తీసుకుంటున్నాము. పెద్దవి 3 వచ్చేసి 100 రూపీస్, చిన్నవి 2 వచ్చేసి 50 రూపీస్. చూడండి, మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కూడా ఎంతమంది ఉన్నారు. మేము 1:50 అలా అయితే దర్శనానికి బయలుదేరితే 4:10 అలా అయిపోయింది. బయటకు వచ్చేసరికి మీరు అర్థం చేసుకోండి ఎంత టైం పట్టిందో. తొందరగా దర్శనం కానికుండా అయితే చాలా ఇబ్బంది పెట్టారు. మధ్యలో వచ్చే వాళ్ళకి దూరేసి దర్శనానికి అయితే పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ మేము వచ్చే టైంకి అయితే మా రిలేటివ్స్ కొంతమంది వచ్చారు. మా చిన్న తాత కోడలు మనమరాలు వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా అద్వి అయితే వాళ్ళ నాన్నతో ఆడుకుంటా అనింది. వీళ్ళైతే ఎవరు దర్శనానికి అయితే రాలేదు, మేమే వెళ్ళొచ్చాము. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ కొత్తగా గుడి కట్టించారు. అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగమయ్య స్వామి ముగ్గురు ఉన్నారు ఈ గుడిలో. ఇంకా వాళ్ళని దర్శనం చేసుకుందామని వస్తున్నాము. ఈ గుడి కూడా చాలా ఎత్తుగా ఉంది, చూసేదానికి కొండ మీద ఉన్నట్టుంది. మేము వచ్చినప్పుడైతే ఈ గుడి ఏం లేదు, కొత్తగా ఏమో కట్టించినట్టున్నారు. చాలా బాగుంది గుడి. గుడికి లెఫ్ట్ సైడ్లో అయితే Columbus, giant wheel, break dance ఇలాంటివి అయితే వచ్చేసాయి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. గుడి చూడండి, ఈ నుంచి ఎంత బాగా కనపడతా ఉందో స్వామివారిది, శివయ్యది. చాలా మందికి అయితే హత్యరాల గుడి అంటే ఎవరికి తెలియడం లేదు. మా సైడ్ ఉన్న వాళ్ళకు కూడా అది ఎక్కడ ఉంది అని అడుగుతా ఉన్నారు మేము వెళ్తూ ఉంటే. చాలామందికి అయితే తెలియదు ఈ గుడి గురించి. ఇవి స్టెప్స్ వచ్చేసి 18 ఉన్నాయండి. అయ్యప్ప స్వామి దగ్గర అయితే 18 మెట్టలతో అయితే చేస్తారు కదా ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు. అలాగైతే 18 మెట్టలు కట్టించారు. చాలా ఎత్తుగా అయితే ఉన్నాయి. 18 సరిపోవాలి కాబట్టి ఎత్తుగా పెట్టేశారు. కొండ ఎక్కినట్టే ఉంది. ఈ గుడి కూడా కొండ మీద ఉన్నట్టే ఉంది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే. మనకు లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి, రైట్ సైడ్లో నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా దర్శనానికి వెళ్ళాలంటే ఇక్కడ కూడా కొన్ని స్టెప్స్ ఉన్నాయి, ఎక్కేసి వెళ్ళిపోవచ్చు దర్శనానికి. ఇక్కడ లోపలికి వచ్చేసాము దర్శనం చేసుకునేదానికి. మిడిల్లో వచ్చేసి అయ్యప్ప స్వామి ఉన్నాడు, రైట్ సైడ్లో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి నాగమయ్య స్వామి అయితే ఉన్నారు. గుడి కూడా చాలా బాగుంది. స్టైల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆ దివి వాళ్ళ అబ్బా చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు.
శబరిమలలో అయ్యప్ప స్వామి ఎలాగైతే ఉంటారో ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి అలాగే ఉంది అంటున్నారు చూసిన వాళ్ళైతే. ఇక్కడ నుంచి చూడండి గుడి ఎంత బాగా కనపడుతుందో, లొకేషన్ కూడా చాలా బాగుంది. శివయ్య గుడి వచ్చేసి సగం కొండలో అయితే ఉందండి. అక్కడ కూడా స్టెప్స్ చాలా ఎక్కాలి మనం కొండ ఎక్కినట్టే, కానీ స్టెప్స్ ఉన్నాయి కాబట్టి మనకు అలసట అనిపించదు. ఇక్కడైతే కొద్దిసేపు కూర్చొని అయితే మళ్ళీ వెళ్తున్నాము. ఇక్కడైతే అద్విత ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకొని వదలటం లేదు, మా నాన్నైతే దండం పెట్టుకుంటుందని అయితే ఇక్కడ పాదాలు పట్టించాడు. అక్కడైతే వదలడం లేదు స్వామివారి పాదాలు. ఇంకా మేమైతే కిందికి వెళ్ళిపోతున్నాము. ఎక్కేటప్పుడు అంత అనిపించలేదు, కానీ దిగేటప్పుడు అయితే చాలా డౌన్ అనిపిస్తూ ఉంది స్టెప్స్ దిగాలంటే. ఇక్కడ మా నాన్న వచ్చేసి ఏంది ఇంత ఎత్తు ఉందని చెప్తున్నాడు. నేనైతే 18 మెట్లు ఇవని చెప్తా ఉన్నాను. ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకెప్పుడన్నా రావాలనుకుంటే శివరాత్రి కాకుండా నార్మల్ డేస్లో వచ్చి దర్శనం చేసుకోవాలని అయితే అనుకుంటున్నాం మేము. మేము ముగ్గురమే దర్శనానికి అయితే వెళ్ళాము, ఇంకెవరు దర్శనానికి రాలేదు. ఇంకా పిల్లల్ని వేసుకొని వెళ్తే చాలా ఇబ్బంది పడిపోతారని చెప్పేసి వాళ్ళైతే నిలిచిపోయారు మా అన్న వదిన. ఇంకా వాళ్ళతో పాటు మా అత్త మామ వాళ్ళు కూడా రాలేదు. ఇక్కడైతే చరణ్కి మేము మళ్ళీ టాయ్స్ అయితే తీసుకుంటున్నాము. టాయ్స్ అని కాదు, ఇవైతే వంట సామాన్లు. ఇంట్లో ఉన్న సామాన్లు తీసుకొని పప్పు చేస్తా అన్నం చేస్తా అంటా అంటాడు, అందుకని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నాము. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చూస్తుంటే ప్లాస్టిక్ అయితే ఉన్నాయి, ప్లాస్టిక్ డోర్ ఇవి కావాలనుకుంటా ఉన్నాం, ఇవైతే ఇక్కడ కొనుక్కున్నాము. మా అమ్మకి చెరుకులు అంటే ఇష్టం, చెరుకులు కొట్టించుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా నేను నాకు కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకున్నాను, క్లిబ్బులు అలాంటివి. ఇక్కడ మా వదిన అద్ది ముందు వచ్చేసి అయితే ఆటోలో కూర్చున్నారు. అద్ది వచ్చేసి చాలా అలసిపోయింది ఎండకి. ఇంకా అందరం ఎత్తుకొని ఎత్తుకొని అయితే చాలా విసిగిపోయింది. ఇంకైతే మేము ఇంటికైతే వెళ్తున్నాము. అంతేనండి హత్తిరాల వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this.